Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. కడపలో నాసిరకం చిప్స్ మిక్చర్ కలకలం. ప్రజల ఆరోగ్యంతో ఆటలు ఆడుతున్న పద్మావతి బేకరీ. చిన్నగంజం మండలంలో దివ్యాంగుల సమాఖ్య సేవా కార్యక్రమం. వాకర్ అందజేత ₹1,00,000 నిధి సహాయం. చైతన్య భారతి డిగ్రీ కళాశాల నుండి IT company 14 మంది విద్యార్థులకు ఉద్యోగ విజయాలు. పోలీసులపై వ్యాఖ్యలపై జగన్పై చర్యలు తీసుకోవాలి. గాజువాక పోలీసులకు తెలుగు శక్తి ఫిర్యాదు. ప్రకటనలు.
త్వరలో మీ సుధాకర్ టీవీలో వాస్తు జ్యోతిష్యం. ఎవరని అనుకుంటున్నారా? ప్రతిరోజు వాస్తు గురించి శ్రీ అప్పాజోస్యుల కృష్ణ శాస్త్రి సిద్ధాంతి గారి కుమారుడు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ప్రతిరోజు సుధాకర్ టీవీలో వాస్తు గురించి చెప్తున్నారు. చూడండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి.
ప్రకటనల అనంతరం కడప నగరం నడిబొడ్డులో ప్రజారోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తున్న ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. అంబేద్కర్ కూడలి వద్ద ఉన్న పద్మావతి స్వీట్స్ అండ్ బేకరీలో నాసిరకం తయారైన మిక్చర్ చిప్స్ వలన ఓ మహిళ తీవ్ర అసంతృప్తికి లోనైంది. ఆమె సుమారు నుంచి మిక్చర్ చిప్స్ కొనుగోలు చేసిన ఆ మహిళ ఇంటికి వెళ్లి వాటిని ఓపెన్ చేసి చూడగా చిప్స్ పూర్తిగా మెత్తగా ఉన్న స్పాంజ్లా మారిపోయి తినలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఇదే స్థితిలో మిక్చర్ కూడా ఉండడంతో ఆమె నగరం మధ్యలో ఇంత నాసిరకంగా ఉన్న బేకరీని చూసి అసంతృప్తి వ్యక్తం చేసింది. సంబంధిత అధికారులు ఈ ఘటనను గమనించి తక్షణమే చర్యలు తీసుకోవాలని, ఇలాంటి షాపులు ప్రజారోగ్యాన్ని హాని చేస్తున్నాయని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. పద్మావతి స్వీట్స్ అండ్ బేకరీపై అధికారులు పరిశీలన జరిపి అవసరమైన చర్యలు తీసుకుంటారా? అధికారులు ఏమి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. అధికారులకు ప్రజల ఆరోగ్యంతో సంబంధం లేదు. చిన్నగంజం మండలంలో దివ్యాంగుల సమాఖ్య ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు దివ్యాంగులు పాల్గొన్నారు. వారి అవసరాలను గుర్తించి సహాయం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్కే బాషా అనే దివ్యాంగునికి వాకర్ను సమాఖ్య తరపున అందించారు. ఆయనకు ఆధారము లేకపోవడంతో పాటు ఇటీవల కాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో సమాఖ్య వారు అవసరాన్ని గుర్తించి ఈ సహాయం అందజేశారు. అలాగే రాజ్పాలెం ప్రాంతానికి చెందిన సాయి దివ్యాంగుల గ్రూప్కు ₹1,00,000 శ్రీనిధి ద్వారా అందజేశారు. ఈ కార్యక్రమంలో సమాఖ్య అధ్యక్షురాలు మార్పు విశ్రాంతి మాట్లాడుతూ ఈ సమాఖ్య వల్ల తమకు ఎంతో మేలు జరుగుతోందని తెలిపారు. అలాగే వడ్డీ లేని రుణం ఇప్పించాలని విజ్ఞప్తిని కూడా చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీఎం సుబ్బారావు, సిసిలు స్వామి, లక్ష్మీ మాధవి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం సార్. వికలాంగుల సమైక్య తరఫున, దివ్యాంగుల తరఫున ఈ వాకర్ నాకు ఉచితంగా ఇచ్చారు. ధన్యవాదాలు. Thank you sir.
నా పేరు యల్లావ వెంకట్రావు, మాది కొత్తగొల్లపాలెం గ్రామం, చినగంజాం మండలం. గత ప్రభుత్వంలో దివ్యాంగుల పెన్షన్ 3000 ఇచ్చేవారు. ఇప్పుడు మన ప్రభుత్వంలో 6000 ఇస్తున్నారు. ఇంకను అలాగే మనం ఒక 50,000 లోన్ తీసుకున్నాం సార్. 50,000 లోన్ తీసుకుని దాంతో పాటు వ్యవసాయం నిమిత్తం వాడుకున్నాము. ఆ వ్యవసాయం పెట్టిన 50,000తో పాటు 20,000 లబ్ధి లాభం పొంది ఉన్నాము. ఇంకను అలాగే మండల సమైక్య తరఫున.
చీరాలలోని చైతన్య భారతి డిగ్రీ కళాశాలలో ప్రాంగణ నియామకాల సందర్భంగా 14 మంది విద్యార్థులు ప్రముఖ IT కంపెనీలైన టీసీఎస్, ఇన్ఫోసిస్లో ఎంపికయ్యారు. ఆన్లైన్ ఇంటర్వ్యూల ద్వారా ఈ ఎంపికలు జరిగాయి. ఎంపికైన సందర్భంగా కళాశాలలో అభినందన సభ నిర్వహించారు. కళాశాల యాజమాన్యం విద్యార్థులను సత్కరించి ప్రిన్సిపల్ సోమేశ్వరరావు ఇంకా 28 మంది విద్యార్థుల ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారని తెలిపారు. ప్రాంగణ ఎంపికల అధికారి రాంబాబు మాట్లాడుతూ విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన ఫలితమే ఈ విజయం అని చెప్పారు. తల్లిదండ్రులకు, అధ్యాపకులకు యాజమాన్యం కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రాంగణ ఎంపికలకు సిద్ధమయ్యారు. వాటిలో భాగంగా మొదటి విడతలో మా బీకాం విద్యార్థులు 14 మంది టీసీఎస్కి సెలెక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ మరియు ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, మా అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తాము. Thank you.
మాజీ ముఖ్యమంత్రి జగన్పై పోలీసులపై చేసిన వ్యాఖ్యలు సంబంధించి తెలుగు శక్తి పార్టీ ఫిర్యాదు చేసింది. గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదు కాగా రసీదు నెంబర్ 417/2025గా ఇచ్చారు. పార్టీ అధ్యక్షులు బివి రామ్ మాట్లాడుతూ జగన్ను అరెస్ట్ చేయాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో వైఎస్ జగన్ పై తెలుగుదేశం పార్టీ కేసు పెట్టారు. గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మాజీ సీఎంగా జగన్ పోలీసులపై చేసిన వ్యాఖ్యలు శోచనీయమని, వెంటనే అరెస్ట్ చేయాలని పార్టీ అధ్యక్షుడు బివి రామ్ డిమాండ్ చేశారు. పోలీసులపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకు సంబంధించి జగన్పై కేసు నమోదు చేయాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేసింది. గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఇలాంటి మాటలు ప్రజల్లో తప్పుదారి పట్టేలా చేస్తాయి అని బివి రామ్ పేర్కొన్నారు.